రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలాపి కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి రెండు కూడా మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడి ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివా?
నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి.
రెండు నాలుగు పళ్ళు.
ఇక్కడ రేట్ కానీ ఏం చెప్తున్నారు?
1.25 చెప్పాను.
1.25? 1,25,000 ఫ్రెండ్స్. మరి 1,25,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. బాబోతే అంటారా గెలలో?
గెలిమి కట్టుకొని డబ్బులు వేస్తాం.
అంతే అంటారు. సేద్యానికి ఏ పనికన్నా?
ఏ పనికైనా కట్టుకున్నాం.
రైట్. మీరు ఎక్కడి నుంచి వచ్చారునా?
మాము కంపాడు దగ్గర, అమ్మడి దగ్గర.
కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
కంపాడు. అవు.
మరి రైతులు వస్తే కూడా ఒక్కోటి కూడా మాట్లాడుకునొచ్చా? ఏమైనా బేరాలు వస్తే అది కూడా మాట్లాడవచ్చు.
మాట్లాడుకోవచ్చు. వాళ్ళ ఇంటి దగ్గర రావచ్చు గెలిమి.
అదే ఇంటికాడికి వస్తే గెలం కట్టి చూసుకోవచ్చు.
చూపిస్తాం.
మీ నెంబర్ చెప్పండి.
మా నంబర్ నాకు చదువునన్నా.
ఉండి ఉండి పెట్టుకోండిలే, చూడనే ఉండి. ప్రస్తుతానికి రైతు సోదరులు కావాలంటే నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా సింగిల్ సింగిల్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారట. నచ్చిన బేరాలు వస్తే అలానే భరోసా చూసి కూడా బేరాలు మాట్లాడవచ్చని ఇక్కడ తెలియజేస్తున్నారు రైతు సోదరులు.
సింగల్ సింగల్ ఇస్తాం.
ప్రస్తుతానికి వీటి వెనక భాగాలు చూద్దాం మరి. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్ సైడ్ చూడ ఫ్రెండ్స్, మరి కుడిపక్కల మంచి సైజులో ఉంది, బాగానే చింతకాయ కొమ్ముతో ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది.
70 రావుతా.
రైట్.